హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel SLS fashion world. ఈ రోజు వీడియోలో వచ్చేసి ప్రెసెంట్ నేను ఏ శారీ అయితే వేసుకున్నానో సేమ్ శారీనే చూపిస్తున్నాను. శారీ అయితే వేరే వేరే లెవెల్ ఉంది, చాలా బాగుంది, ఎవరు మిస్ చేయొద్దు. ఈ శారీ మీకు కావాలి అన్న how to order అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. మీరు కాంటాక్ట్ అయినప్పుడు మేము ఫోన్పే డీటెయిల్స్ ఇస్తాం కదా మనీ పేమెంట్ కోసం అని చెప్పి అక్కడే మెన్షన్ చేస్తుంటాము. ఎన్ని రోజులకు మేము డిస్పాచ్ చేస్తాము అనేది కూడా ఒకసారి ప్లీజ్ చెక్ చేయండి. ప్యాకెట్ మీకు రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఏదైనా డ్యామేజ్ ఉంది అంటే అదే వీడియోలో మాకు చూపిస్తూ ఉంటేనే రిటర్న్ తీసుకుంటాము, లేదు అంటే నో రిటర్న్ నో యాక్షన్. ఇది ఆర్డర్ ప్రాసెస్. అయితే శారీ అయితే సూపర్ సూపర్ హైలైట్ ఉందండి, ఎక్సలెంట్ ఉంది. ఇది క్లాత్ వచ్చేసి డాలర్ సిల్క్ కానీ డోలా సిల్క్ కానీ కాదు, మష్రూమ్ సిల్క్ అన్నమాట. మష్రూమ్ సిల్క్ ఇప్పుడు ప్రెసెంట్ ఫుల్లీ ట్రెండింగ్ లో ఉన్న కలెక్షన్. ఇదేంటంటే క్లాత్ కొంచెం షైనింగ్ వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది శారీ వచ్చేసి, క్లాత్ షైనింగ్ ఉంటుంది. అండ్ బార్డర్ కూడా చూడొచ్చు ఎంత మంచిగా ఉందని, చాలా క్లాసీగా గ్లాసీ లుక్ తోటి వెరైటీగా ఉంటుంది, చాలా డిఫరెంట్ లుక్ ఉంటుంది శారీ అయితే. దానికి తగ్గట్లుగా కలర్ కాంబినేషన్ మంచి పెసరపొట్టు కలర్. నేనేంటంటే పర్టికులర్ గా చెప్పి పెసరపొట్టు కలర్ తీసుకొచ్చేస్తాను అనమాట. నా ఓన్ డిజైనింగ్, నేను ఇలా కావాలి అని చెప్పి చేపించాను. ఇది వచ్చేసి మొత్తం ఈ ప్యాటర్న్ వచ్చేసి లెహెంగాస్ లో ఇప్పుడు వస్తుంది కదా ఫ్యాబ్రిక్స్ లో, అది తీసుకున్నాను. బార్డర్ వచ్చేసి డాలర్ సిల్క్ లో వస్తుంది కదా మోడల్, ఆ మోడల్ కాకపోతే ఈ జెరీ వీవింగ్ అంతా కూడా డిఫరెంట్ అనమాట. క్వాలిటీ హై క్వాలిటీ పెట్టించాను. చాలా వరకు అడిగారు, మ్యారేజ్ సీజన్ వస్తుంది కదండి, కొంచెం రిచ్ లుక్ ఉండాలి, కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉండాలి, శారీ అయితే చూడగానే రిచ్ గా గ్రాండ్ గా కనిపించాలి అని. సో దానికోసం అని చెప్పి రిచ్ లుక్ కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకొచ్చేసాను. శారీ క్లాత్ వచ్చేసి మష్రూమ్ సిల్క్, డోలా సిల్క్ కానీ డాలర్ సిల్క్ కానీ కాదు, 599 కాదండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నాకైతే కొంచెం డౌట్ గా ఉంది. నేను ఎంత చెప్పినా సరే కాదు ఇది 599 అని మీరు కామెంట్స్ లో పెట్టేస్తున్నారు. నేను రీసెంట్ గా చూస్తున్నాను, ఆ కామెంట్స్ ఎవరు పెడుతున్నారు అనేది అయితే తెలియట్లేదండి. చాలా వరకు ఏంటంటే నేను ఫుల్ స్టాక్ తెస్తున్నాను, ఇంతలా సేల్ చేస్తున్నాను, మనం ఎక్కువ వ్యూస్ వెళ్తున్నాయి, ఎక్కువ స్టాక్ వెళ్తుంది అని చెప్పి కావాలని చెప్పి నా మీద కొంచెం అగెనిస్ట్ చాలా వరకు ఉన్నారు. అలాంటి వాళ్ళు పెడుతున్నారో అర్థం కావట్లేదు. కానీ శారీ అయితే సూపర్ హైలైట్ అండి. సో నేనైతే కామెంట్స్ అయితే కొంచెం పాస్లో పెట్టాలి అనుకుంటున్నాను. ఇదైతే మీరు ఏంటంటే డాలర్ సిల్క్ కి మష్రూమ్ సిల్క్ కి డిఫరెన్స్ తెలియని వాళ్ళు ఏంటంటే ఏం లేదు అది ఇది ఒకటే 599కి వచ్చేస్తుంది ఫ్రీ షిప్పింగ్ తో అనేస్తారు. అందుకనే చెప్తున్నాను, పెట్టాలి అనుకుంటున్నాను. క్లాత్ ఇది వచ్చేసి చాలా బాగుంది. ఎప్పుడు కూడా క్లాత్ క్వాలిటీ బట్టే మనకి కాస్ట్ ఉంటుంది. మష్రూమ్ సిల్క్ బోర్డర్ అయితే ఇంకా వేరే లెవెల్ అండి, చాలా హైలైట్ అవుతుంది. మంచి బ్రింజాల్ కలర్ శారీ, మంచి బ్రింజాల్ అనమాట. మీకు ఇంకా బోర్డర్ వీడియోలో కొంచెం లైట్ పడుతున్నట్లుంది, మంచి డార్క్ బ్రింజాల్ కలర్ వచ్చేసి ఇక్కడ వచ్చిన శారీ కలర్ అయితే పెసరపొట్టు కలర్ వచ్చేసి చాలా హైలైట్ అయింది. డిజైన్ అయితే ఇంకా వేరే లెవెల్. ఇక్కడ చూడొచ్చు, డిజైన్ అయితే చాలా చాలా బాగుంది. డిజైన్ అంతా కూడా మంచి కలంకారీ థీమ్ లో హైలైట్ అనమాట. బార్డర్ కూడా చూడొచ్చు, చాలా బాగుంది. దానికి తగ్గట్లుగానే పై వైపు కూడా మంచి weaving border, rough and tough use అండి. అట్లా అని దీన్ని డ్రై క్లీనింగ్ కానీ రోలింగ్ కానీ అలా ఏం పనిలేదు. మంచిగా వాషింగ్ మిషన్ యూస్ చేసుకోవచ్చు హ్యాపీగా, చాలా బాగుంది. దీనికి తగ్గట్లుగా బ్లౌజ్, సేమ్ బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్ ఇచ్చున్నారు. మనం బ్లౌజ్ ఎలా డిజైన్ చేసుకోవచ్చు అనేది కూడా ఒక రిఫరెన్స్ చూపిస్తాను. ఇప్పుడు ఇలా చూస్తే మీకు అర్థమవుతుంది కదా క్లాత్ క్వాలిటీ ఏంటని. ఇది మష్రూమ్ సిల్క్, ఇది వచ్చేసి డోలా సిల్క్ అండి. డాలర్ కూడా కాదు, డోలా సిల్క్. డోలా సిల్క్ అంటే ఇంకా కొంచెం తక్కువ ఉంటుంది, కానీ ఇది డోలా సిల్క్. డోలా సిల్క్ కి మష్రూమ్ సిల్క్ కి చూడొచ్చు ఈ క్లాత్ డిఫరెన్స్. ఇది షైనింగ్ వస్తుంది కదా, కొంచెం హై లుక్ కనిపిస్తుంది కదా, కానీ ఇది అలా అనిపించట్లేదు కదా, అలా డిఫరెన్స్ అనేది ఉంటుంది. జస్ట్ నేను డోలా సిల్క్ బ్లౌజ్ అయితే ఒకటి డిజైన్ చేస్తున్నాను, దానిది నేను రిఫరెన్స్ చూపిస్తున్నాను. హ్యాండ్స్ ఎలా డిజైన్ చేసుకుంటే బాగుంటుంది అని. శారీ క్లాత్ అంటే ఈ శారీ క్లాత్ తీసేసుకొని ఇక్కడ పెట్టేశాను. హ్యాండ్కి కట్ వర్క్ ప్యాటర్న్లో ఇలా ఇలా చూపిస్తే అర్థమవుతుంది. ఇలా కట్ వర్క్ ప్యాటర్న్లో పెట్టేశాను. అండ్ ఇక్కడ వచ్చేసి పట్టు క్లాత్, ఈ బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ తీసుకొని ఇలా పట్టు క్లాత్ తోటి ఇలా పెట్టేశాను. చాలా బాగుంది, చాలా బాగుంటుంది. మోడల్ అయితే సూపర్ హైలైట్. ఇది చిన్న చెయ్యి, చాలా చిన్న సైజ్. బ్లౌజ్ వచ్చేసి 32 సైజు, అందుకని చిన్నదిగా కనిపిస్తుంది మీకు. బట్ మోడల్ అయితే ఇలా చేసుకోవచ్చు, చాలా హైలైట్ లుక్ వస్తుంది. బార్డర్ ఇట్లా కట్ వర్క్ వస్తుంది, ఇక్కడ ఇది కట్ వర్క్ వస్తుంది కదా, చూడడానికి చాలా బాగుంటుంది అనమాట. ఇలా డిజైన్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించే శారీస్కి చాలా బాగుంటుంది. లేదు అంటే ఓన్లీ ఈ బార్డర్ మాత్రమే ఇక్కడ హైలైట్ చేసేసుకొని ఇంకా బాడీకి అంతా కూడా బ్రింజాలు పెట్టేసుకోవచ్చు. లేదు అంటే ఇప్పుడు కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అయినా ఇలా వేసుకున్న సూపర్ హైలైట్ ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. పళ్ళు కూడా సేమ్ థీమ్ అండి, ఇలానే మంచి బ్రింజాల్ కలర్ తీసుకున్నారు. ఇలా కలంకారీ థీమ్ లో డిజైన్ చేశారు. చాలా చాలా బాగుంది, మంచిగా హైలైట్ అవుతూ బార్డర్ కానీ శారీ కానీ వేరే వేరే లెవెల్. మనం వేసుకున్నా చూడొచ్చు ఎంత బాగుంది అని. చాలా క్లాసీ లుక్ ఉంది, చాలా కన్వీనియంట్ ఉందండి. స్మూత్ గా మష్రూమ్ సిల్క్ అన్నట్లుగానే ఆ మష్రూమ్ ఎలా ఉంటుంది మనకి అలానే ఉంది. క్లాత్ కూడా చాలా చాలా బాగుంది, హైలైట్ లుక్ వస్తుంది. శారీ అయితే సూపర్ సూపర్ హైలైట్ అండి, ఎవరు మిస్ అయ్యద్దు. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తుంది. ఈ శారీ ఎవరికి కావాలి అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you. But sari అయితే సూపర్ అండి, ఎవ్వరు మిస్ అయ్యద్దు, సూపర్ హైలైట్ ఉంది. స్టాక్ కూడా చూడొచ్చు ఎంత స్టాక్ ఉంది అనేది, స్టాక్ కూడా పెట్టేసి ఉన్నాను.